అందరికీ నమస్కారం. నా పేరు అశోక్, మాది వరంగల్ పర్వతగిరి. మేము కాకిపడిగల వాళ్ళము. పాండవ మహాభారత చరిత్ర. ఆ శ్రీ శారదాంబ దేవికి దోసుడనై శరణు చేతు ధరణిల దళతున్ దోషంబులను వెడబాపవమ్మా వాసిగ జగదాంబ నీకు వందనమమ్మా. రామా నన్నే బ్రోవుమా శ్రీరామ నన్నే బ్రోవుమా. ఆ రామ నీ నామంబు ఏమారాధల చేదా ఆ కోరి భౌదూరి శ్రీరామ కనుగోరి రావా. అటువంటి ఏమో కీచకుడైనా మరి ఆ పాండవులైనా అగో జూదమాడి జూదములోన రాజ్యము దేశము పదవి బంగారం ఓడుకొని ఒక ఏడు కాదు రెండేళ్ళు కాదు పట్టుకోపోయినా పాయక పన్నెండు సంవత్సరములైన అడవి తిరగాలని, ఒక ఏడేమో ఒక రాజు కింద కొలువు కొలువాలని, మొదటోది ఏమో సూర్యవనము, రెండోది ఏమో రామ ఋషివనము, వనములు దాటుకుంటా వాళ్ళు బయలుదేరి. అదిగో యాగడియలా రాజులైనా యావేలా అరే నాటి గడియలా ఓ రామా అయిపోదండి వీరులు, అరే పోవు గొప్ప వాళ్ళ యావేలా ఐ రాజాధీరుల యానాడు అరే పాండవులైనా చేరవచ్చి విరట్ రాజు వద్ద కొలువున్నారు. అక్కడ వాళ్ళు ఉండంగా అగో వాళ్ళను అక్కను చూస్తా భావన చూస్తానని ఆ కీచకుడైనా వాళ్ళ దగ్గరికైనా అక్క దగ్గరికి చేరవచ్చి అక్కడ ఉండబడిన సైరంధ్రి ద్రౌపదిని కళ్ళ చూశాడు. ఏమే ఏమి అందము నీది, చుక్కలనైనా ఓడించే చక్కని సుందరి, ఎంత అందముగా ఉన్నావే, ఎంత విభ్ర విలాసముగా ఉన్నావే, రంబు నీవు దాసిదానవే కదా, నా ప్రేమ తీర్చు, రంబు నా కోరిక తీర్చు. చూశావా సింహము నడుము దానవు, నేను రారాజును చేరవచ్చి నిన్ను ఈ రీతిగా బ్రతిమిలాడుచుంటా, నీవు ఈ రీతిగా చేయుట ధర్మమా? రంబు నా రాజ్యానికి పట్టపురానిగా చేస్తాను, సై అంటే స్వర్గాన్ని చూయిస్తాను అని చెప్పి ఏమో కీచకుడైన అంటున్నాడు. ఆ మాటకైనా యా సైరంధ్రి ఏమని అంటాంది? వలదురా కీచక వైరమే త్రోవా, పరాయాడ వాళ్ళను చూస్తే తన తల్లి వలె భావించాలి, పరాయాడ వాళ్ళను చూస్తే అలాంటి చెల్లె వలె భావించాలి.
అగు అని చెప్పి ఏమో అలాంటి మాట్లాడుతున్నది. సైరంధ్రి మాట్లాడంగా ఆగో అలాంటి విన కీచకుడు ఏమైనా ఏమంటున్నాడు? ఏమే చిన్నదానా, నా గురించి తెలియదా? కీచకుడు అంటే నూరు సింహములు తీసుకువచ్చి ఒక భూనులోనే వేసి వాడితోని యుద్ధము చేసేవాడను, రంబు నా కోరిక తీర్చమని కీచకుడైనా. అరే వీడు పాపకారివాడు బష్టికారివాడు అని చెప్పి ఏమో అయ్యా సైరంధ్రైనా వీని దగ్గర ఉంటే నా భరత వంశమైన పాడైపోతది. ఆగో వీని దగ్గర ఉంటే వీడు కొప్పే పట్టినా కొంగే పట్టినా నా వంశమైన ఆగమైపోతదని కొంగైన తలకు మనిపించి ఆ సైరంధ్రైన ఎప్పుడు వెళ్ళిపోయాదో ఎడుపోయిన మా అక్క దగ్గరికి వెళ్ళిపోతది. మా అక్క దగ్గరికి పోయి ఆ అమ్మాయినైనా నాకు పంపించు అని తోలుతాను అని చెప్పి చిన్నగా అనుకోని అక్కడి నుంచి ఏమో ఆగు అక్క దగ్గరికి రావట్టెను. అదిగో యాగడి ఎలా తప్పగా వెళ్ళినాడు. ఆ అక్క వద్దికేమి అదిగో చేరా వస్తాడేమో ఆ రాఘవ కాలమున అరే రాజాయాధీనుడైన చేర.